Hi guys, welcome to iDream Media. So present అయితే సాఫ్ట్వేర్ పీపుల్ వాళ్ళైతే ఎంతెంత డబ్బులు సంపాదిస్తూ ఉంటారు, ఎంత బాగుంటారు కదా. కానీ వాళ్ళ లైఫ్ స్టైల్లో ఎక్కువసేపు కూర్చొని మాత్రమే పని చేస్తూ ఉంటారు. అసలు ఎక్కువసేపు కూర్చొని పని చేయడం వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలు ఏంటి, ఒకవేళ అలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ వచ్చాయంటే దాని నుంచి ఎలా బయటపడాలి అనే దాని గురించి మనతో మాట్లాడడానికి సో డాక్టర్ రాజేష్ ఉక్కల గారు మనతో పాటు ఉన్నారు, జనరల్ ఫిజిషియన్. మరి ఆయన్ని అడిగి తెలుసుకుందాం ఎక్కువసేపు కూర్చోవడం వల్ల వచ్చే ప్రమాదాలు. ఇప్పుడు నన్ను చూసారంటే మేము కూడా కూర్చొని ఇంటర్వ్యూ చేస్తున్నాం, సార్ని అడిగి తెలుసుకుందాం. Hi sir, welcome to iDream Media.
Hello, thank you.
And ఎక్కువసేపు కూర్చొని పని చేయడం వల్ల వచ్చే ప్రమాదాలు ఏంటి? సో ఇప్పుడు నన్ను నిల్చోమని మాత్రం చెప్పకండి, ఏంటంటే ఇంటర్వ్యూ చేయాలి కాబట్టి. Yeah please.
So మనము ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ లైఫ్ స్టైల్ గమనిస్తే ఎక్కువ శాతం వెయిట్ గెయిన్ అనేది జరుగుతుంది. సో మన కాన్సెప్ట్స్ ఆఫ్ బాగా బొద్దుగా ముద్దుగా ఉన్నాడు పిల్లోడు అనేది మార్చుకోవాల్సిన సమయం వచ్చింది.
సమయం వచ్చింది.
ఎవరైతే వెయిట్ ఎక్కువగా ఉంటారో వాళ్ళల్లో మెడికల్ కండిషన్స్ ఎక్కువగా కనబడుతున్నాయని సైంటిఫిక్ రుజువులు ఉన్నాయి. సో ఆ కారణంగా యాక్టివిటీ అనేది ఇంపార్టెంట్ అయిపోతుంది. సో ఎవరిలో ఊబకాయం వస్తుంది? ఎవరైతే ఇన్యాక్టివ్ ఉంటారో వాళ్ళల్లో. సో యాక్టివిటీ అనేది ఏంటి అనేది మనం గమనించుకోవాల్సిన అవసరం. సో ఇక్కడ మన కాంటెక్స్లో కూర్చోవడం వల్ల వచ్చే అనర్థాలు, నిల్చున్నా కానీ బెటర్ అంట కూర్చోవడం కన్నా. గమనించారా? ఎవరైతే ఎక్కువసేపు కూర్చుంటారో వాళ్ళల్లో లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది, వాళ్ళల్లో మెమరీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇంకా వేరే అనర్థాలు ఉన్నాయి. బట్ సింపుల్గా కూర్చున్నందుకు లైఫ్ స్పాన్ తగ్గిపోతుందంటే మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో ఎప్పుడైతే మనము బాడీకి యాక్టివిటీ తగ్గిస్తున్నామో సర్క్యులేటరీ కెపాసిటీ అనేది తగ్గిపోతుంది. అంటే వివిధ అవయాలకి వెళ్ళాల్సిన సబ్స్టెన్సెస్, ప్రక్రియలు, జీవక్రియలు ఇవన్నీ జరగడం తగ్గిపోయినందువల్ల బాడీలో వివిధ రకాల ప్రాబ్లమ్స్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. సో మీరు కామన్గా గమనిస్తే మీరు IT professionals గురించి చెప్పారు. ప్రొలాంగ్డ్ సిట్టింగ్ వల్ల వాళ్ళకు వచ్చేవి ఎక్కువ శాతం మస్క్యులోస్కెలిటల్ డిజార్డర్స్, అంటే కండరాలు ఎముకలకు సంబంధించిన సమస్యల్లో ఎక్కువ శాతం చూస్తాం. వాటికి సంబంధించి ఈ ప్రొఫెషన్కి సంబంధించి గమనిస్తే బ్యాక్ పెయిన్ చాలా కామన్, నెక్ పెయిన్ చాలా కామన్, రిస్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా చాలా కామన్.
యా
యంగ్ ఏజ్లో ఇలాంటి సమస్యలు ఎక్కువగా చూస్తున్నాం. So in general scientific data analysis తీసుకుంటే మీరు కానీ 2 అవర్స్ కన్నా ఎక్కువ శాతం కూర్చొని సిస్టమ్ ముందు వర్క్ చేస్తే కంపల్సరీ బ్రేక్ తీసుకోవాలి, దానివల్ల ప్రొడక్టివిటీ పెరుగుతుంది అని కూడా నిరూపించారు. సో that means ఎక్కువసేపు కూర్చున్న వల్ల మీ బ్రెయిన్ ఫంక్షన్ కూడా కాంప్రమైజ్ అవుతుంది అక్కడ.
ఓకే.
సో బ్రేక్ తీసుకొని ఏం చేయాలి? తినడం కాదండి, కాస్త తిరగాలి. తిరిగిన దానివల్ల యాక్టివిటీ అనేది పెరుగుద్ది. ఒక యావరేజ్ చొప్పున మనము if you are having a proper life style around 7,000 నుంచి 8,000 స్టెప్స్ అనేవి చేయాలి, excluding your exercise activity. So ఈ యాక్టివిటీ చేస్తే మన బాడీ హెల్తీగా ఉండేదానికి ఆస్కారం ఉంది. ఒకవేళ మనము యాక్టివిటీ తగ్గించిన దానివల్ల బాడీలో క్యాలరీస్ పెరుగుతాయి. క్యాలరీస్ పెరగడం అంటే ఫ్యాట్ పెరుగుతుంది. ఫ్యాట్ పెరగడం అంటే డయాబెటీస్, హైపర్ టెన్షన్, ఊబకాయం, ఆర్థరైటిస్ ఇంకన్నీ దారితీస్తూ ఉంటుంది.
అండ్ రీసెంట్ టైమ్స్లో అయితే ఎక్కువగా కూర్చొని పని చేయడం వల్లే హార్ట్ అటాక్స్ అనేది కూడా వస్తున్నాయని కూడా విన్నాను.
అవే కదా ఇప్పుడు హార్ట్ అటాక్స్ రావడానికి దారితీసే మూల కారణం ఏంటి? కొలెస్ట్రాల్.
యా.
అది యాక్సెప్టెన్స్ లేదు. సోషల్ మీడియాలో ఏదో చెప్పేస్తున్నారు ఈ మధ్య కొలెస్ట్రాల్ వల్ల ఏం కాదని. Main reason blockage of blood vessel, బ్రెయిన్కి కానీ హార్ట్కి కానీ జరిగేది కొలెస్ట్రాల్ మూలాన్ని.
ఓకే.
వాటికి రీజన్స్ వేరే విధంగా అయ్యొచ్చు, థైరాయిడ్ అయ్యొచ్చు, డయాబెటీస్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. బట్ రీజన్ ఏంటంటే కొలెస్ట్రాల్ పెరిగిందని. కొలెస్ట్రాల్ పెరగడానికి కారణం ఏంటి? Inactivity or excessive consumption.
Inactivity.
ఈ రెండు కూడా మనకి ఎఫెక్ట్ చేస్తాయి.
అండ్ ప్రజెంట్ అయితే అలాంటి లైఫ్ స్టైల్ అయితే కంటిన్యూస్గా కూర్చొని వర్క్ చేస్తూనే ఉంటారు, వాళ్ళకి వేరే ఆప్షన్ అనేది ఉండదు. కాకపోతే మీరు చెప్పినట్టు ఎవ్రీ 2 అవర్స్ కన్నా లేచి తిరగాలి అని చెప్పేసాను. ఎంతసేపు ఆ బ్రేక్ అనేది తీసుకొని తిరిగితే బెటర్ అంటారు?
ఈ కాంటెక్స్ట్లో నేను ఒక ఫ్యూ సైటేషన్స్ ఇవ్వదలుచుకున్నాను.
Yeah, please sir.
So దీని మీద ఒక సైంటిఫిక్ అనాలిసిస్ జరిగినప్పుడు డ్రైవర్స్, ప్రొఫెషనల్ డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఒక స్టడీ జరిగింది. కోర్స్ వెస్టర్న్ పాపులేషన్లో జరిగింది. సో వీళ్ళల్లో గమనించింది ఏంటంటే ఈ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళల్లో driving profession, conductors, ticket collectors వీళ్ళందరూ కూడా ఒకటే ప్రొఫెషన్ కింద కేటగిరైజ్ అయ్యారు. డ్రైవర్స్లో ఎక్కువ శాతం heart related conditions or health related conditions ఎక్కువగా గమనించారు. ఎందుకంటే డ్రైవర్ ఎప్పుడూ కూర్చునే ఉంటాడు, కండక్టర్ ఎక్కువ తిరుగుతుంటాడు. సో వీళ్ళల్లోనే ఈ గ్రూప్లోనే difference of life span, difference of disease, difference of heart attacks, difference of brain attacks అనేది గమనించారు. సో ఈ యాక్టివిటీ పరంగా చెప్తే నేను ఆల్రెడీ 7,000 steps are 8,000 steps చేయాలంటున్నాను కాబట్టి మీకు దానికి అనుగుణంగా మీ బ్రేక్లో దాన్ని కవర్ చేసేటట్టు చూడండి. Don't sit, enjoy coffee or biscuit, walk around, make a count.
Okay.
ఇప్పుడు అందరూ స్మార్ట్ ఫోన్స్ వాడుతున్నారు, స్మార్ట్ వాచెస్ వాడుతున్నారు, అది పెట్టుకొని కౌంట్ చేసుకోండి. దాని కారణంగా మీ యాక్టివిటీ పెరుగుద్ది.
Okay. అండ్ మీరు కూర్చొని ఉంటే వచ్చే ప్రభావాల గురించి చెప్పారు. కాకపోతే అంటే యాక్టివిటీస్ చేయడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటంటారు సార్?
సో జనరల్ రికమెండేషన్లో నేను ఎక్సర్సైజ్ అనేది ఒక ఇంపార్టెంట్ యాక్టివిటీ, దాంతోపాటు మెడిటేషన్ చేయమంటున్నా, యోగా చేయమంటున్నాను. అయితే ఈ యాక్టివిటీ దీర్ఘకాలంలో చేసిన దానివల్ల, అంటే ఈరోజు రేపు మొన్న కాకుండా లైఫ్ లాంగ్ ఒక 30-40 ఇయర్స్ మనం కానీ చేసిన దానివల్ల ఎవరైతే ఏజ్డ్ పీపుల్ ఉంటారో వీళ్ళల్లో గమనించింది ఏంటంటే మజిల్ స్ట్రెంగ్త్ అండ్ టోన్ బెటర్గా ఉంటుంది యాక్టివ్ ఉన్న వాళ్ళల్లో, బోన్ స్ట్రెంగ్త్ బెటర్గా ఉంటుంది, బ్యాలెన్స్ అనేది బెటర్గా ఉంటుంది. ఎందుకు వీటి గురించి మాట్లాడుతున్నానంటే ఎక్కువ శాతం ఎల్డర్లీ పాపులేషన్లో ఒక స్టేజ్ తర్వాత మేజర్గా కాంప్లికేషన్స్ వచ్చేది ఫాల్స్ ఎట్ హోమ్, అంటే కింద పడిపోవడం, బ్యాలెన్స్ తప్పు, మెకానికల్ ఫాల్, తట్టుకోను, చూపు కనపడకుండా ఏదో కారణంగా పడిపోతారు.
యా,
దానివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి, ఫ్రాక్చర్స్ ఎక్కువగా, హెడ్ ఇంజురీస్ ఎక్కువగా, ఇలాంటివి చాలా ఫ్రీక్వెంట్గా ఆ ఏజ్డ్ పాపులేషన్లో గమనిస్తాం. ఎవరైతే యాక్టివిటీ మెయింటైన్ చేస్తారో వీళ్ళల్లో లెస్ అమౌంట్ ఆఫ్ ఇట్లాంటి ఇన్సిడెంట్సెస్ జరిగేదానికి ఆస్కారం ఉంది. అలాగే ఎప్పుడైతే మజిల్ మాస్ ప్రాపర్గా ఉంటుందో ఫ్యాట్ మాస్ తగ్గేదానికి ఆస్కారం ఉంది. సో న్యాచురల్గా వచ్చే ఏజ్ రిలేటెడ్ చేంజెస్లో ప్రతి అవయము ఫెయిల్ అవుతూ వస్తుంది. That is age related change. దాంట్లో డయాబెటీస్ ఒక ప్రక్రియ. సో ఎవరికైతే మజిల్ మాస్ బెటర్ ఉంటుందో వీళ్ళల్లో యాక్టివిటీ ఉండదని వల్ల డయాబెటీస్ వచ్చే ఛాన్స్ తక్కువగా ఉంటుంది. అలాగే బ్లడ్ ప్రెషర్. సో ఇలా చాలా బెనిఫిట్స్ దీర్ఘకాలంలో కూడా వస్తున్నాయి. జెనెటిక్ పరంగా కానీ ఫ్యామిలీ పరంగా కానీ మనకి diabetes or BP or high cholesterol వస్తుందంటే ఇది వేరు. మీరు అంతా హెల్దీ జెనెటిక్స్ ఉండి ఫ్యామిలీ హిస్టరీ అంతా క్లీన్గా ఉంటే towards the end of the life ఈ యాక్టివిటీ మెయింటైన్ చేసిన దానివల్ల మీకు హెల్దీగా ఉండేదానికి ఆస్కారం ఉంది.
ఆ లైఫ్ స్పాన్ అనేది కూడా పెరిగే అవకాశం అనేది కూడా ఉంటుంది.
డెఫినెట్గా పెరుగుద్ది. ఎస్,
సో కాకపోతే ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో ఎవరైనా కానీ 60 ఏళ్ళు బతికారంటే అబ్బో అని అంటున్నారు. కానీ ఇప్పుడు మీరు చెప్పిన ఆ లైఫ్ స్టైల్ అనేది ఫాలో అయ్యారంటే దాన్ని ఇంకా పెంచుకోవచ్చు అంటారా?
ఇక్కడ ఒక కాంటెక్స్ట్ చెప్పదలుచుకున్నాను.
ప్లీజ్.
మేము చదువుకునే రోజుల్లో మా మెడిసిన్లో లైఫ్ స్పాన్ అనేది ఎంత ఉంటుంది అనేది గమనిస్తాం. దాని మీద స్టాటిస్టికల్ డేటా ఉంటుంది. అప్పట్లో 60 is the target అనేవాళ్ళం, ఇప్పుడు 80 is the target.
60.
So 80 years వరకు ప్రాపర్గా హెల్తీగా ఉండడం ఎప్పుడు కూడా పెద్దవాళ్ళందరూ అగ్రీ చేస్తారు. Always a beneficial effect. ఒకరి మీద డిపెండెంట్గా ఉండడం అనేది చాలామందికి నచ్చదు. సో యాక్టివిటీ మెయింటైన్ చేసి ప్రొలాంగ్డ్ ఇన్యాక్టివిటీని అవాయిడ్ చేసిన దానివల్ల ఉబకాయం, డయాబెటీస్, హైపర్ టెన్షనే కాకుండా లైఫ్ లాంగ్ ఇండిపెండెంట్గా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీరు బతికేదానికి ఆస్కారం ఉంటుంది.
యా, అండ్ ఇంకొకటి ఏంటంటే పాతకాలం మనుషులు ఇప్పుడు ఎవరైతే వృద్ధులుగా అయ్యారో, ప్లస్ 60 అయ్యారో, సో వాళ్ళల్లో ఉన్నంత హెల్తీగా ఇప్పుడున్న 30స్లో ఉన్న వాళ్ళు ఉండలేకపోతున్నారు. సో ఎందుకు, రీజన్ ఏంటంటారు?
That is because of నాణ్యత లేని ఫుడ్ తింటున్నాం మనం, and food is more processed. ఆ కాలంలో వాళ్ళు 10 కిలోమీటర్లైనా నడుచుకొని వెళ్ళిపోయేవాళ్ళు.
యా,
ఇప్పుడు మనం 10 స్టెప్స్ వేయడానికి కష్టపడుతున్నాం. ఇంట్లో ఉండి టీవీ ఆన్ చేసుకోవడానికి కష్టపడుతున్నాం, ఇంట్లో ఉండి ఫ్యాన్ ఆన్ చేసుకోవడానికి కష్టపడుతున్నాం. మరి ఇలాంటప్పుడు ఇన్యాక్టివిటీ కాకపోతే ఇంకేం వస్తుంది? దానివల్ల అనర్థాలు కాకపోతే ఇంకేం వస్తున్నాయి? సో అందుకోసం వాళ్ళు హెల్తీగా ఉంటున్నారు, మనం అన్హెల్తీగా ఉంటున్నాం.
ఓకే. మొత్తం మీద అయితే మన బాడీకి యాక్టివిటీ అనేది తగ్గిపోయింది, కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోయాం.
Absolutely, absolutely.
yeah.